దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనము నిత్యము దేవుని మనం స్తుతించాలి. ఆయనకి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞాస్తుతులు చెల్లించి ఆయన సన్నిధిలో మనము మోకరించేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ ఉదయకాల సమయంలో చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 75వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇది ప్రధాన గాయకునికి రాయబడినటువంటి ఆసాపు కీర్తన. దీన్ని రచించినది ఎవరైనా మనం చూసుకున్నట్లయితే ఆసాపు రచించినటువంటిది. ఈ ఆసాపు చూసుకున్నట్లయితే మరి దావీదు గారు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సంగీత వాయిద్యముల్లో ఇతడు ఒక అధిపతిగా ఉన్నటువంటి వాడిగా మనకు కనబడుతుంది. అవును కదా, మనం కూడా దేవుని యొక్క పాటలు పాడుతున్నప్పుడు ఆ పాటలకి ఒక నాయకుని మనం నియమిస్తూ ఉంటాము, అతని ఆధీనంలో అది నడిచిన లేగన. ఇక్కడ కూడా దావీదు గారు కూడా ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఈ ఆసాపు చూసుకున్నట్లయితే కనుక మొదటి దినవృత్తాంతంలో చూసుకున్నట్లయితే 6వ అధ్యాయము 39వ వచనంలో హేమాను సహోదరుడైన ఆసాపు ఇతని కుడి ప్రక్కను నిలిచినవాడు. ఈ ఆసాపు బెకర్యా కుమారుడు, బెకర్యా సిమ్యా కుమారుడు. అంటే ఇదంతా 6వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే లేవి యొక్క కుమారులు అంటే వీరు ఎక్కడి నుంచి వచ్చారన్నది హిస్టరీ అంతా ఉంటుంది. ఈ యొక్క జీనియాలజీ అంటే ఈ యొక్క ఆసాపు లేవీయుడిగా దేవుని యొక్క సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించేవాడుగా మనకు కనబడుతున్నాడు. అదేవిధంగా మొదటి దినవృత్తాంతంలో చూసుకున్నట్లయితే మొదటి దినవృత్తాంతంలో 15వ అధ్యాయంలో చూస్తే 16 వచనంలో అంతటా దావీదు మీరు మీ బంధువులకు పాఠకులను పిలిచి స్వరమండలములను సితారలను తాళములలో నగు వాద్య విశేషములతో గంభీర ధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి పాడునట్లు. చూడండి, మనం దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళినట్లయితే మనం ఎప్పుడు కూడా సంతోషంగా వెళ్ళాలి. పూర్ణ హృదయముతోటి, పూర్ణ శక్తితోటి, పూర్ణ వివేకముతోటి, పూర్ణ ఆత్మతోటి మనం ఆయన ప్రేమించాలి, ఆయన ఆరాధించాలి. కానీ ఏదో మనుషుల కొరకు వెళ్ళటం, ఏదో కాలక్షేపం చేయటం, వెళ్ళకపోతే బాగోదు అని మనం వెళ్ళటం కాదు. ఎందుకనంటే మన హృదయాల్ని హృదయ అంతరంగంలో ఎరిగినటువంటి వాడు మన దేవాతి దేవుడే.
కనుక దేవునికి భయపడి ఆయన్ని నేను స్తుతించాలి. నాకు ఈ జీవితాన్ని ఇచ్చాడు, ఇదిగో నా జీవితాన్ని ఆయన నడిపిస్తున్నాడు, నా కుటుంబాన్ని నడిపిస్తున్నాడు. నేను ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం నేను తీర్చుకోలేను. కనీసం ఇదిగో నా యొక్క హృదయముతోటి, నా యొక్క స్వరముతోటి, ఇదిగో నా నాలుకతోటి నేను ఆయన ఆరాధించాలి మనపూర్వకముగా, ఎటువంటి కల్మషము లేకుండా, ఎటువంటి పాపము లేకుండా, అపవిత్రత లేకుండా, పవిత్రమైనటువంటి నా మనసుతోటి అలాగే నా శరీరంతో నేను ఆయన్ని ఆరాధించాలి అని మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. అందుకే ఇక్కడ దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, గంభీర ధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి. కొంతమంది పాడతారు, సంతోషంతో స్వరాలు ఎత్తరు, ఏదో ఊరకనే స్వరాలు ఎత్తుతారు. మనం ఎప్పుడు కూడా సంతోషముతోటి ఆయన ఆరాధిస్తున్నామంటే మనం ఎంత సంతోషం కలిగి ఉండాలి, ఎంత ఆనందం కలిగి ఉండాలి. సంతోషంతో స్వరములెత్తి పాడునట్లు ఏర్పాటు చేయుడని లేవీల అధిపతులకు ఆజ్ఞ ఇచ్చెను. ఎందుకంటే ఈ లేవీలు యాజకత్వ ధర్మాన్ని నిర్వహించేటువంటి వారు మాత్రమే. ఇదిగో మరి దేవుడు నీకు నాకు మనందరికీ ఆయన అప్పగించిన దానిని మరి మనం కూడా సంతోషంగా గంభీరంగా ఆయన మనం ఆరాధించాలి కదా అంటున్నాడు. ఆజ్ఞ ఇచ్చిన కావున లేవీయులు యోవేలు కుమారుడైన హేమానును వాని బంధువులలో బెకర్యా కుమారుడైన ఆసాపును. అంటే ఇక్కడ ఆసాపు కూడా మనకిక్కడ కనబడుతున్నాడు అధిపతుల్లో. అదే 16వ అధ్యాయం 4వ వచనంలో చూసుకున్నట్లయితే, మరియు అతడు యెహోవా మందసము ఎదుట సేవ చేయుచు. మనం కూడా దేవుని ఎదుట సేవ చేయాలి కానీ మనుషుల ఎదుట గొప్ప కొరకు లేకపోతే పేరు కొరకు మనం ఎప్పుడు కూడా చేయకూడదు. దేవుని యొక్క సేవ పరిచర్య ఏది చేసినప్పటికి కూడా అయ్యో నా దేవుడు చూస్తున్నాడు, నేను ఆయనకి చేస్తున్నాను అని హృదయపూర్వకంగా సంతోషంగా మనం చేయాలి. కానీ మనం ఎప్పుడు కూడా మూలుగుతూ సనుక్కుంటూ ఇష్టం లేకుండా మనం దేవుని యొక్క పరిచర్య సేవ మనం చేయకూడదు. ఎందుకంటే నువ్వు విసుక్కుంటూ సనుక్కుంటూ మనుషుల్ని వెళ్ళి తీసుకురావాలి, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, లేకపోతే వాళ్ళకి సాయం చేయాలి, అన్ని విధాలుగా నువ్వు చేస్తూ ఉంటున్నావు, కానీ సనుగుతున్నావు. అలా చేసినట్లయితే అటువంటి అర్పణలో అటువంటి ఆరాధన ఆయన అంగీకరించడు. హృదయపూర్వకంగా కనుక మనం ఆరాధించినట్లయితే, ఆయనకి సేవ పరిచర్య చేసినట్లయితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. చూడండి, మరియు అతడు యెహోవా మందసము ఎదుట సేవ చేయుచు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును. మనం దేవుణ్ణే ప్రసిద్ధి చేయాలి. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే మనుషుల్ని ప్రసిద్ధి చేస్తున్నాము, మనుషుల్ని ఎదుటి నిలబెడుతున్నాము. మనుషులు వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. మనుషులు కాదు మనం ప్రసిద్ధి చేయటం, సంఘాలను కాదు మనం ప్రసిద్ధి చేయటం, దేవుని యొక్క నామాన్ని మనము ప్రసిద్ధి చేయాలి. దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును మనం ఆరాధించేది అంతకే కదా. మనుషులను కాదు కదా మనం ఆరాధించేది, మనుషుల్ని వారిని ప్రసిద్ధి చేయటానికి కాదు కదా. మరి మన హృదయంలో మన మనసులో మరి మనుషుల్ని ఉంచుతున్నామా, లేకపోతే దేవుణ్ణి, ఇదిగో దేవాతి దేవుణ్ణి మనము ప్రసిద్ధి చేయుచున్నామా? వధించుటకును ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీల్లో కొందరిని నియమించెను, వారిలో ఆసాపు అధిపతి. అంటే ఈ యొక్క ఆసాపు దావీదు కాలానికి చెందినటువంటి వాడు, ఒక అధిపతిగా ఉన్నాడు ఇక్కడ. పాటలు, దేవుని యొక్క పరిచర్యలో, సంగీత వాయిద్యముల్లో. కనుక నీవు దేవుని యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు, దేవుని యొక్క సేవలో ఉన్నప్పుడు సంతోషంగా ఆయన్ని ప్రసిద్ధి చేసే విధంగా గంభీర స్వరములతోటి ఆయన మనం ఆరాధించే విధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే 75వ కీర్తనలో, దేవా మేము నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించున్నాము. అవును కదా, మనము నిత్యము కూడా ఆయనకి కృతజ్ఞాస్తుతులు చెల్లించాలి. మనం ఎల్లప్పుడూ ప్రతి క్షణము కూడా, అయ్యో ప్రభువా, దేవాతి దేవ, పరిశుద్ధాత్మ దేవ, నన్ను ఈ దినమంతా నువ్వు నన్ను కాచి కాపాడు, నాకు మరి యొక్క దినాన్ని, నూతన దినాన్ని నీవు నా జీవితంలో నాకు ఇచ్చినావు, నీకు వందనాలు ప్రభువా అని మనము ఆయనకి కృతజ్ఞాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. అంతేగాని చేసినటువంటి మేలు అంటే మనకేదో డబ్బు వచ్చేయటం వేరే విధంగానే కాదు. దేవుడు మరి యొక్క దినం ఇచ్చినట్లయితే ఒక పూట భోజనం మనం తిన్నాం, ఒక దినం భోజనం మనకు దేవుడు అర్పించాడు, మనం పీల్చుకుంటానికి గాలి ఇచ్చాడు, మనం చూడటానికి కళ్ళు ఇచ్చాడు, సమస్తమును ఏర్పాటు చేశాడంటే ప్రతి క్షణము కూడా మనము ఆయనకు కృతజ్ఞాస్తుతులు చెల్లించాలి. అంతేగాని వ్యర్థమైనటువంటి మాటలు మనం మాట్లాడుకుంటాం కాదు. కానీ అయ్యో ప్రభువా, నాకు ఈ దినాన్ని ఇచ్చావు, నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి అని మనం ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 17వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, ఏమనంటున్నాడు? ప్రతి విషయమునందును, ప్రతి విషయం, ఏదో కొన్ని విషయాల్లో కాదు, మనకేదో లాభం జరిగితే కృతజ్ఞత చెప్పటం, నష్టం జరిగితే దేవుడి మీద సనుక్కుంటాం కాదు. ప్రతి విషయమందు అయ్యో నీ చిత్తం ప్రభా, నాకు ఈ పని జరగలేదు, అది నీ చిత్తం, నీకు వందనాలయ్యా, ఇదిగో ఈ పని జరిగింది, నీకు వందనాలు తండ్రి అని ప్రతి విషయమందును కృతజ్ఞాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఆయనకి ఇష్టం అది, ఆయన చిత్తం అది. కానీ మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞాస్తుతులు చెల్లించేవారిగా, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించాలి. అదే కదా దేవుని యొక్క కోరిక ఏంటి? మీరు నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. ఇదిగో నేను ఏ మార్గంలో నడిచానో మీరు ఆ మార్గంలో నడుచుకున్నట్లయితే, ఆయన మాట మనం ఆలకించినట్లయితే, ఆయనకి మనం లోబడినట్లయితే, ఆయనకి మాత్రమే విధేయత కలిగి మనం జీవించినట్లయితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆయనకి కావాల్సింది అదే కదా. మనం చేయవలసింది ఆయన పని మనం చేయాలి. అప్పుడు మన పని ఆయన చేస్తాడు. ఇదిగో నీవు దేవ, మేము నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగానున్నావని కృతజ్ఞాస్తుతులు చెల్లించుచున్నాము. చూడండి, దేవుడు మనకి సమీపంగా ఉన్నాడు. ఆయన దేవుడు మనకి ఎల్లప్పుడూ కూడా సమీపంగా ఉండేటువంటి దేవుడు. అంటే మూర్ఖులకి దుర్మార్గులకి కూడా ఆయన సమీపంగా ఉంటాడా? ఎవరైతే విరిగి నలిగిన హృదయముతోటి ఆయనకి మొరపెడతారో అటువంటి వారికి ఆయన సమీపంగా ఉంటాడు. అందుకే ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 7వ వచనం చూస్తే, ఏలయనగా మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగానున్నట్టు మరి ఏ గొప్ప జనములకు ఏ దేవుడు సమీపంగానున్నాడో. అవును కదా, మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడో. మన దేవుడే కదా. నువ్వెప్పుడు నిజంగా పశ్చాత్తాపడి పూర్ణ హృదయముతోటి, విరిగి నలిగినటువంటి హృదయముతోటి ఆశ కలిగి ఆసక్తి కలిగి నిజంగా ఆయనకి మొర్రపెట్టినట్లయితే ఆయన మనకి సమీపంగా ఉంటాడు. చూడండి, మరి నిజంగా కీర్తనలు 119వ అధ్యాయంలో చూస్తే 50వ వచనం, 150 వచనంలో చూస్తే, దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు. అంటే దేవుని యొక్క మాటలు వినకుండా, దేవుని యొక్క మాటలకు లోబడకుండా పాపంలో జీవిస్తూ అటువంటి వారు కూడా ఏమవుతున్నారంట, నా యొద్దకు సమీపించుచున్నారు. ఎందుకు?
దుష్టులు ఏం చేస్తారు? నీతిమంతుల్ని కొడతారు, తిడతారు, వారి ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. అందుకు సమీపిస్తున్నారు. నీ ధర్మశాస్త్రమును త్రోసివేయవారును నా యొద్దకు సమీపించున్నారు. యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. అవును కదా, దేవుడు మనకి సమీపంగా ఉన్నప్పుడు, దేవుడు మనకి దగ్గరగా ఉన్నప్పుడు మనకి ఏది కూడా లోటు ఉండదు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనకి దగ్గరగానే ఉంటాడు. కానీ మనమే గ్రహించలేనటువంటి స్థితిలో పాపంలో జీవిస్తూ, పాపాన్ని అంటుకుంటూ మనం జీవిస్తాం. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క మనసును నువ్వు ఎరిగి జీవిస్తావో ఆయన సంతోషిస్తాడో. నీ స్తుతులు, నీ యొక్క ఆరాధన ఆయన అంగీకరిస్తాడు. అందుకే చూడండి, ఆయన అంటున్నాడు, నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞాస్తుతులు చెల్లించుచున్నాను, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించెదరు. అవును కదా, మనకి మేలు జరిగినా కీడు జరిగినా మనం ఎప్పుడు కూడా ఆయన యొక్క ఆశ్చర్యకార్యాలు మనం వివరించాలి. యోబు గారు చూసుకున్నట్లయితే మేలు జరిగినా కీడు జరిగినా ఎప్పుడు కూడా ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నాడు. మనం అట్టి రీతిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిపరుస్తాడు. ఎందుకంటే దేవుడు తన బిడ్డల్ని తలగా చేస్తాను కానీ తోకగా చేయనటువంటి వాడు. అవును, తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకునేటువంటి వాడు. మనమైతే కనుక నిజంగా మనకి సొంత బిడ్డలుంటే పెద్దవాడు ఒక విధంగా, చిన్నవాడు ఒక విధంగా అనుకుంటామా? అందరిని ఒక విధంగా ప్రేమిస్తామా? పెద్దవారిని ఒక విధంగా ప్రేమిస్తాం, చిన్న కుమారుడు అయితే మరొక విధంగా ప్రేమిస్తాం. వాడికి ఎక్కువ పెడతా ఉంటారు, పెద్దవాడికి తక్కువ పెడతా ఉంటారు. అంటే మనం వ్యత్యాసాలు చూపిస్తాం, పక్షపాతం చూపిస్తాం. కానీ దేవుడు ఎవరైనా సరే ఆయన దృష్టిలో అందరూ సమానులే. ఆయనకి దగ్గరగా ఉండి నువ్వు నిజంగా అడిగినట్లయితే ఆయన ఎంతగానో ప్రేమించేటువంటి వాడు, ఆదరించేటువంటి వాడు, ఆయన ఆస్వాదించేటువంటి వాడు. ఆయనకి ఇష్టమైన బిడ్డల కంటే ఈ లోకాన్ని అంటకుండా ఆయన ఏ విధంగా అయితే జీవించాడో ఆ విధంగా నువ్వు జీవించాలి. కానీ పాపముతోటి శాపములో నువ్వు ఉండిపోయినట్లయితే ఆయన ఎంతో వేదన ఆవేదన చెందుతాడు. అయ్యో, నా కుమారుడు, నా కుమార్తె ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నారు, కపటమైనటువంటి మనసు, ఇదిగో నోరు తెరిస్తే అబద్ధాలు, చూస్తే చెడు చూపులు, చెడు ఆలోచనలు ఎంత ఈ విధంగా ఉన్నాయే అని ఆయన బాధపడతాడు. అట్టి రీతిగా మనం ఉండకుండా నిత్యము గనక ఆయనలో ఉంటే, ఆయన స్తుతిస్తే, ఇదిగో హృదయం అనే ఆలయంలో ఆయన జీవిస్తాడు. మన యొక్క ఆరాధన, మన యొక్క స్వరాలను ఆయన అంగీకరిస్తాడు. అందుకే నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను, నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగినప్పుడు నేనే దాని స్తంభములు నిలుపుదును. అవును కదా, ఆయనే మనకి న్యాయాన్ని తీర్చేటటువంటి వాడు. ఆయనలో ఎప్పుడు కూడా పక్షపాతం చూపించేటువంటి వాడు కాదాయన. ఎవరికైనా సరే ఒకే న్యాయం. నువ్వు నిజంగా నీతిమంతుడివా, నీకు న్యాయం తీరుస్తాడు. పాపాత్ముడా, ఆ విధంగా నీకు తీరుస్తాడు.
అంతేగాని నువ్వు ఇచ్చి కానుకలు పట్టుకొచ్చేసి నువ్వేదో ఇచ్చేసినంత మాత్రాన దేవుడు మనసు మార్చుకోడు. నీవు మనసు మార్చుకుంటే ఆయన మార్చుకుంటాడు. కానీ మనం ఎంత ఏది బలులు అర్పించేసినంత మాత్రాన ఆయన మార్చుకో. మన మనసు మార్చుకోవాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి. ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం కలిగినట్లయితే అప్పుడు ఇదిగో అహంకారులై ఉండకుండాని, అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. అవును కదా, సౌలు మహారాజు చూసుకున్నట్లయితే ఆయన ఎంతో చక్కటి స్వభావం కలిగినటువంటి వాడు రాజు అవ్వకముందు. ఎప్పుడైతే రాజు అయ్యాడో గర్వం వచ్చేసింది, అహంకారం వచ్చేసింది. సమూయేలు గారు రాకుండానే అతడే యాజకుడు చేయవలసిన పని అతడు చేస్తాడు. కానీ ఆ అహంకారం కలిగి ఉన్నాడు, గర్వం కలిగి ఉన్నాడు కనుక దేవుడు అణిచివేశాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది చూడండి, ఇక్కడ అహంకారం మనం కలిగి ఉండకూడదు. అలాగే నెబుకద్నెజరు కూడా అంతే కదా, ఎంత గర్వం కానీ అణిచివేశాడు. ఒకరిని హెచ్చించాలన్నా ఒకరిని తగ్గించాలన్నా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నిజంగా నువ్వు దేవునిలో తగ్గించి నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడో, ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడో. మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క బిడ్డలమని చెప్పుకుంటాం కాదు, కానీ మన క్రియల్లో మనం చూపించాలి. మనం ఎప్పుడు తగ్గించుకుని మనం ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, సాత్వికం కలిగి మనం ఉండాలి, నెమ్మది కలిగి ఉండాలి. అది అప్పుడు దేవుడు నిజంగా మనల్ని, మన యొక్క ప్రార్థనల్ని, మన యొక్క స్వరాల్ని, నువ్వేదైతే దేవుని స్తుతిస్తున్నావో, ఆరాధిస్తున్నావో అవన్నీ కూడా ఆయన అంగీకరిస్తాడు. ఆయన అంటున్నాడు కదా, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి అంటే, కొమ్ము అంటేనే అధికారానికి, ఇదిగో నీకు అధికారం ఉందని, నీకు పవర్ ఉందని మనం ఏదో మన యొక్క కొమ్ముని ఎత్తకూడంట. ఎందుకనంటే సౌలు కూడా అదే విధంగా చేశాడు. సౌలుని తగ్గించాడు. ఎక్కడో అరణ్యములో గొర్రెలు కాచుకుంటున్న గొర్రెల దొడ్లో ఉన్నటువంటి వ్యక్తిని ఇమ్మీడియట్గా దావీదుని హెచ్చించాడు దేవుడు, సౌలుని తగ్గించేశాడు. అందుకే మనం ఎప్పుడు కూడా కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. భక్తిహీనులే నిజంగా నువ్వు నిజమైనటువంటి భక్తుడు అయితే నిన్ను నువ్వు తగ్గించుకుంటావు. తన్ను తాను తగ్గించుకునే వారు హెచ్చించబడును, హెచ్చించబడినటువంటి వారు తగ్గింపబడు. మనం ఎప్పుడు కూడా దేవునిలో తగ్గింపు మనసు మనం కలిగి ఉండాలి. కానీ ఏది మనలో తగ్గింపు? ఏది? గర్వం. నాకే వాక్యం వచ్చనే గర్వం, నేనే పాటలు పాడతాననేటువంటి గర్వం, నేనే బైబిల్ బాగా చదవగలనే గర్వం, నాకే అన్ని జ్ఞాపకం ఉంటాయనే గర్వం. ఏది కూడా మనలో గర్వం ఉండకూడదు. ఎందుకంటే గర్వము నాశనానికి దారితీస్తుందట. నీకు నిజంగా మంచి వాక్యం చెప్పడం వచ్చు, దేవునికి స్తోత్రం. ఎదుటివాడు సరిగ్గా చెప్పలేకపోతున్నాడేమో, అయ్యో వాడు కూడా అతను కూడా ప్రభువా నీ సత్యమైనటువంటి వాక్యాన్ని బోధించాలి, అది గ్రహించుకోవాలయ్యా, నీ జ్ఞానం బిడ్డకి దయచేయండి అనాలి. కానీ నాకే జ్ఞానం ఉందని చెప్పేసి ఎదుటివాడిని నువ్వు దూషించకూడదు, ఎదుటివాడిని అవమానపరచకూడదు. అది ఒకవేళ తెలియకపోతే తెలియపరచాలి. అది మనలో ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావం ఉండాలి. నీకెంత జ్ఞానం ఉన్నా సరే, ఏమున్నప్పటికీ కూడా దేవునిలో మనం తగ్గించుకోవాలి. లేకపోతే దేవుడు ఏం చేస్తాడో, నువ్వెంత ఎత్తులో ఉన్నా సరే ఆయన తగ్గించేస్తాడు. ఎవరైతే కనుక తగ్గించుకుని ఉంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. చూసుకో ప్రియ సోదరి సోదరుడా, నువ్వే స్థితిలో ఉన్నావు? ఒకవేళ నువ్వు గర్వం కలిగి ఉన్నావేమో ఈ క్షణంలోనే, అయ్యో ప్రభా, నా జ్ఞానాన్ని బట్టి, నా శక్తిని బట్టి, నా బలాన్ని బట్టి, నాకున్నటువంటి ఈ యొక్క జ్ఞానాన్ని బట్టి నన్ను నేను అతిశయించుకున్నాను. నా జ్ఞానము కాదు, నా బలము కాదు, నా ధనము కాదు, నా ఘనము కాదు, నీవే నా అతిశయమయ్యా అని నువ్వు నిజంగా హృదయపూర్వకంగా మన మనసును మార్చుకున్నట్లయితే ఆయన మనల్ని అంగీకరిస్తాడు, ఆయన మనకి సమీపంగా ఉంటాడు అని దేవుని యొక్క వాక్యం చదివింది. తూర్పు నుండైనను పడమటి నుండైనను అరణ్యము నుండైనను హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులో ద్రాక్షరసము పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది. చూడండి, దేవుడే తీర్పు తీర్చువాడు కదా. తూర్పు నుండైనను పడమటి నుండైనను అరణ్యం నుండైనను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఒకని తగ్గించాలన్నా ఒకని హెచ్చించాలన్నా ఆయన చేతిలోనే ఉన్నాయి. ఎంత గొప్ప దేవుడండి. మనం ఆయనకి దగ్గరగా ఉంటే మన దుష్టత్వం నుండి మనం తొలగిపోయి మనం ఆయనలో మనం జీవించినట్లయితే, తండ్రి నేను నీ ఎదుట నేను తగ్గించుకునే ఉంటున్నానయ్యా, మనుషుల ఎదుట నేను తగ్గించుకున్నాను, నీ ఎదుట కూడా నేను తగ్గించుకున్నాను, నువ్వు సమస్తం ఎదుగుతున్నట్లయితే ఆయన పాత్రలో ఉన్నది, ఆయన చేతిలో ఉన్నది. ఒకరిని హెచ్చించాలన్నా ఒకరిని తగ్గించాలన్నా, ప్రభువా ఇదిగో నేను ఏ స్థితిలో ఉన్నానో నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో నేను ఎల్లప్పుడూ కూడా ప్రతి క్షణము కూడా కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాను, కృతజ్ఞత కలిగి నేను జీవిస్తున్నానయ్యా. ఆయన నువ్వు నిజంగా నువ్వు మొరపెట్టినట్లయితే ఆయన నీకు సమీపంగా ఉంటాడు. ఆయన సమీపంగా ఉన్నట్లయితే ఇదిగో ఆయన నిన్ను ఏ స్థితిలో అయినా సరే పెట్టగలిగేటువంటి గొప్ప దేవుడు. ఇదిగో సౌలు కుటుంబం అంట అంతకంతకు క్షీణించిపోయిందంట. దావీదు కుటుంబము అంతకంతకు హెచ్చించుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో దావీదు వలె ఎక్కడో గొర్రెల దొడ్లో ఉన్నటువంటి దావీదును దేవుడు అంచెలంచెలుగా ఆయన హెచ్చించాడు. దావీదు మహాపట్టణం, దావీదు మహారాజు, దావీదు వంశంలో నుంచే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చారంటే ఆయన ఎంతగానో తగ్గించుకున్నాడు కనుక ఆయన హెచ్చించబడ్డాడు. ప్రియ సోదరి సోదరుడు, ఈ కీర్తన ద్వారా మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. అయ్యో, నాలో తగ్గింపు లేదేమో, నాలో పశ్చాత్తాపం లేదేమో, ఒకవేళ తెలిసినా సరే నన్ను నేను తగ్గించుకోవట్లేదేమో, నాలో ప్రేమ లేదేమో, ఇదిగో నాలో ఒకవేళ గర్వం ఉందేమో, అసూయ ఉందేమో, పగ ఉందేమో, కోపం ఉందేమో, ఇవన్నీ కూడా తీసేయండి అయ్యా. ఇదిగో దావీదు ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నాడు, ఎటువంటి మనసును కలిగి ఉన్నాడు, తను తాను తగ్గించుకుని అటువంటి మనసు నాకు దయచేయండి. ఇదిగో తండ్రి, ఆసాపు ఏ విధంగా అయితే ఆ యొక్క వాయిద్యములు, సంగీతములు, ఆ పాటలు పాడే బృందానికి ఒక అధిపతిగా ఉన్నాడో తండ్రి, నన్ను కూడా నీ పరిచయలో, నీ సేవలో ఒక ఉన్నతమైన స్థితిలో నన్ను నిలబెట్టండి అయ్యా. నీకు దగ్గరగా నేను ఉండాలి, నా కుటుంబము అని మనం ఎప్పుడైతే దేవుని నిజముగా అడుగుతామో, ఇదిగో ఆయన చేతిలో ఉన్నదంటే ఒక పాత్ర, నిన్ను హెచ్చించినా లేకపోతే నిన్ను తగ్గించవలసి వచ్చినా సరే ఆయనే నిన్ను హెచ్చించాలంటే నువ్వు దేవునికి దగ్గరగా ఉండాలి, దేవుని యొక్క మాట వినాలని దేవుని యొక్క వాక్యం వస్తుంది. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన దానిలోనిది పోయిచున్నాడు, భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దాన్ని పీల్చి మృంగివేయును, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. అవును కదా, ఆయన యొక్క స్తుతిని, ఆయన యొక్క నామాన్ని మనం ఏం చేయాలి? ప్రచురము చేయదము. యాకోబు దేవుణ్ణి, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుణ్ణి మనం నిత్యము కూడా కీర్తించే విధంగా ఉండాలి. మనుషులు కాదు నువ్వు కీర్తించటం, సంస్థలను కాదు మనం కీర్తించటం. ఇదిగో దేవాతి దేవుణ్ణి నిత్యము కూడా మనం ఆయన్ని కీర్తించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క చేతిలో ఒక పాత్ర ఉన్నది. నిన్ను హెచ్చించడానికి, తగ్గించడానికి ఆయన ఆధీనంలో ఉంది కనుక ప్రభువా, నువ్వు తలగా చేస్తాను కానీ తోకగా చేయనన్నావు కదా, నన్ను తలగా చేయండి, అనేక మందికి ఆశీర్వాదంగా నన్ను నిలబెట్టండి అని మనం ప్రభువుని అడిగినట్లయితే ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు సిద్ధంగా ఉన్నావా? నీ హృదయాన్ని, నీ మనసును మార్చుకుని దేవునికి ఇదిగో నీ సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇచ్చినట్లయితే నీ చిత్తానుసారంగా నన్ను నడిపించండి అయ్యా, నీ చిత్తం ప్రభువా అని మనం అడిగినట్లయితే, చివరిగా చూసుకున్నట్లయితే భక్తిహీనులు కొమ్ములన్నిటిని నేను విరగకొట్టేదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. నువ్వెప్పుడైతే గనక నీతి కలిగి ఉంటావో దేవుడు అటువంటి వారిని హెచ్చిస్తానంటున్నాడో, యథార్థంగా ఉంటావో, న్యాయంగా జీవిస్తావో, ప్రేమ కలిగి ఆయన ఎటువంటి పోలిక కలిగి ఉన్నాడో అవే పోలిక, అదే విశ్వాసము, అవే క్రియలు గనక నువ్వు చేసినట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తా అంటున్నాడు. ఇదిగో భక్తిహీనుల కొమ్ములన్నిటినీ విరిచేసేవాడు ఆయనే. ఇదిగో నెబుకద్నెజరు యొక్క కొమ్ములను విరిచేశాడు, పశువులు మేసే గడ్డి మేసేటువంటి వ్యక్తిగా తయారైపోయాడు. ఎందుకు? అతని యొక్క గర్వము మనసులో తలంచుకున్నాడు అంతే. ఇదిగో సౌలు ఆ విధంగానే వారి యొక్క కొమ్ములను విరిచేశాడు. ఇదిగో నీతిమంతులు తన్ను తాను తగ్గించుకున్నారో దావీదును ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడు. ఒక యోసేపును ఉన్నతమైన స్థితిలో హెచ్చించాడు వారి యొక్క కొమ్ముల్ని. ఈ దినాన్ని కూడా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక మనం నిత్యము ఆయన స్తుతించే విధంగా, ఆయన్ని ఆరాధించే విధంగా మనకు దేవుడు స్వరాన్ని ఇచ్చాడు, ఇదిగో కంఠాన్ని ఇచ్చాడు. ఆయన కొరకు మనం దీన్ని ఉపయోగించినట్లయితే వ్యర్థమైనటువంటి మాటలు మనం మాట్లాడకుండా, వ్యర్థమైనటువంటి పాటలు మనం పాడకుండా, ఇదిగో ఆయన కొరకు మాత్రమే ఈ నోటిని, నాలుకను, పెదవులను ఉపయోగించినట్లయితే ఆయన నిజంగా ఎంతో సంతోషిస్తాడు. హృదయపూర్వకంగా ఆయనకి కృతజ్ఞాస్తుతులు మనం చెల్లించినట్లయితే అట్టిది ప్రభువు ఆయనకిష్టమో ఆయన చిత్తమో అంటున్నాడు కనుక అటువంటి కృప మనందరము కూడా పొందుకుని నిత్యము ఆయన స్తుతించి ఆయనకి కృతజ్ఞాస్తుతులు కలిగి ఆయన మార్గంలో నడుచుకునే వారుగా ఉండినట్లయితే ఇదిగో అటువంటి నీతిమంతుల్ని దేవుడు హెచ్చిస్తా అంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, మేము ఎల్లప్పుడూ ప్రభా నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో దేవా, మేము నీకు ప్రార్థన చేసినప్పుడు నీవు మాకు సమీపంగా ఉంటున్నావు తండ్రి. అవును ప్రభా, ఎవరైతే విరిగి నలిగి హృదయం కలిగి ఉంటారో అటువంటి వారికి నువ్వు సమీపంగా ఉంటున్నావు దేవా. ఇదిగో దేవా, నీ యొక్క కీర్తన ప్రభా మేము ఎల్లప్పుడూ కూడా ప్రచురించడానికి, నిన్ను ఎల్లప్పుడూ కూడా ప్రభా నీ నామాన్ని మేము ప్రసిద్ధి చేయటానికి యాకోబు దేవా, ఇదిగో తండ్రి నీకు నిత్యము ప్రభా మేము స్తుతులు చెల్లించినట్లయితే ఇదిగో తండ్రి మా యొక్క కొమ్ములను ప్రభా నువ్వు హెచ్చిస్తానంటున్నావు తండ్రి. నీతిమంతుల కొమ్ములు నువ్వు హెచ్చిస్తానంటున్నావు, భక్తిహీనుల కొమ్ములు నువ్వు విరిచేస్తానంటున్నావు తండ్రి. ఒకవేళ మాలో హెచ్చు ఉందేమో ప్రభా, మాలో గర్వం ఉందేమో, అసూయ ఉందేమో, పగలున్నాయేమో, అటువంటి అన్నీ కూడా తీసివేసి మమ్మల్ని మేము తగ్గించుకున్నట్లయితే నీ చేతిలో పాత్ర ఒకటి ఉందంటున్నావు తండ్రి. ఒకరిని హెచ్చించాలన్నా ఒకరిని తగ్గించాలన్నా అది నీ ఆధీనంలో ఉందయ్యా. ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ సమయంలో ప్రభా అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయండి. ఇదిగో తండ్రి, భారతదేశంలో ప్రభా అనేకవంటి రాష్ట్రాల్లో ప్రభా, అలాగే ఆంధ్రప్రదేశ్లోని ప్రభా, ఇదిగో తండ్రి వరద బాధితులు మీరు జ్ఞాపకం చేసుకోండి. తినటానికి ప్రభా తిండిని, త్రాగటానికి నీళ్లు, ఉండటానికి నివాసాలు ప్రభా మీరు ఏర్పాటు చేయండి. అనేక మంది బిడ్డలు వారి యొక్క ప్రియమైనటువంటి వారిని కోల్పోయి ఉన్నారు తండ్రి. వారికి ఆదరణ ఓదార్పుని మీరు దయచేయండి. హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్క రోగిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఇదిగో దేవా, నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. విద్యార్థుల వారి చదువులు అభ్యపరచండి. ఇదిగో తండ్రి, తల్లిదండ్రులకు విధేయత కలిగి ప్రతి ఒక్క బిడ్డల ప్రభావ జీవించడానికి మీరు సహాయం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.